హలో అండి, welcome to my channel Spicy Food Telugu. ఇవాల్టి వీడియోలో నేను మసాలాలు ఎక్కువ వాడకుండా ఈజీగా ఎగ్ కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చపాతీ, బిర్యానీ, రైస్, రోటీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక సాల్ట్ ఇంకా పసుపు వేసి ముందుగా బాయిల్ చేసుకొని పొట్టు తీసి పెట్టుకున్న ఎగ్స్ని వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ కాస్త ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా చెక్క, 4 లవంగాలు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించండి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు వేయించండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం ఇందులోకి ఒక పేస్ట్ రెడీ చేసుకుందాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 పెద్ద టమోటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా 2 పచ్చిమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకోవాలి. ఇంకా ఇందులో ఒక 10 నుంచి 12 జీడిపప్పులను కూడా వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, టమోటా ఇంకా జీడిపప్పు బాగా మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఈలోగా ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, ఇంకా 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. అల్లం పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి బాగా వేయించాలి. వేసిన పొడులన్నీ కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా జీడిపప్పు పేస్ట్ను కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ మనం పచ్చి టమాటా పేస్ట్ను వాడుతున్నాం కాబట్టి టమాటా ఆయిల్లో మగ్గడానికి కాస్త టైం పడుతుందండి. అందుకని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా టమాటా మగ్గేంత వరకు ఆయిల్లో వేపుకోవాలి. టమాటా కాస్త మగ్గి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు కూరకి సరిపడా వాటర్ పోసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టుకొని ఇంకాసేపు మగ్గించుకోవాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక్కడ కర్రీ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకొని ఇందులో కలుపుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత కర్రీని నెమ్మదిగా కలుపుకొని 2 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే కర్రీ ఆల్మోస్ట్ రెడీ. ఫైనల్గా హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటే ఇది టమాటా పులుపుని ఇంకా ఫ్లేవర్స్ అన్నిటిని బ్యాలెన్స్ చేస్తుంది. ఎప్పుడైనా సరే మీరు టమాటాతో ఏ కర్రీ చేసినా కూడా కొద్దిగా చక్కెర వేసుకోండి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే ఎగ్ కర్రీ రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for.